దేవుడు వరస వాయి లేకుండా ప్రవర్తించకూడదని చెబుతూ ఉన్నాడు. లేవియకాండం పద్దెనిమిదవ అధ్యాయంలో చెబుతూ ఉన్నాడు. వరస వాయి లేకుండా అంటే మన అత్తతో కానీ, మన పినతల్లితో కానీ, మన సహోదరితో కానీ, మన కోడలితో కానీ, మన మనమరాలితో కానీ, మన మా ఎవరితో అంటే మన రక్త సంబంధులతో తప్పుగా ప్రవర్తించకూడదు అనేసి దేవుడు చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే మిమ్మల్ని ఐగుప్తు దేశంలో నుండి నేను తీసుకొని వస్తున్నాను. కనాను దేశంలో ఇటువంటి పాపాలే వాళ్ళు చేస్తున్నందువలన నేను వాళ్ళని తీసివేస్తున్నాను. కాబట్టి మీరు కూడా అటువంటి పాపాలు చేసినట్లయితే మిమ్మల్ని కూడా తీసేస్తాను అనేసి దేవుడు చెబుతున్నాడు. ఎందుకంటే దేవుడు అన్నాడు, నేను పరిశుద్ధుడను, కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి అనేసి దేవుడు అంటూ ఉన్నాడు. కాబట్టి మనము పాపం చేసినట్లయితే, మనము అన్యాయంగా ప్రవర్తించినట్లయితే ఈ భూమి తట్టుకోలేదన్నమాట. దేవుడు ఆ భూమి యొక్క ఆర్తనాదాన్ని విని దేవుడు మనల్ని శిక్షిస్తాడు అన్నమాట. ఈ భూమిలో పుట్టిన ఎవరైనా కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్యాయంగా ప్రవర్తిస్తే దేవుడు శిక్షిస్తాడు. దేవుడు ఈ మాట బైబిల్లో రాసిపెట్టి ఉన్నాడు.